Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం Hyundai Verna అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి Hyundai Verna. ఈ కారు యొక్క మోడల్ అయితే రెండు వేల పద్దెనిమిది. ఈ కారు యొక్క పేపర్స్ అయితే రెండు వేల ముప్పై మూడు వరకు అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు ఒక లక్ష అరవై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్. ఇంక ఈ కార్ పేపర్స్ అయితే అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే తొంభై శాతంగా టైర్స్ అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ఎలో వీల్స్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. అలానే ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే power steering, power windows, adjustable steering, adjustable seats, leather seats, A C controls, climate controls, adjustable mirrors కూడా ఉంటాయి. సెంటర్ లాకింగ్ కూడా ఉంటుంది. అలానే ఈ కార్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఈ కార్కి ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. అలానే సస్పెన్షన్ ప్రాబ్లం కూడా అయితే లేదు. ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే Hyundai Verna రెండు వేల పద్దెనిమిది మోడల్ అనమాట. ఆరు లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఈ ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching.